మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు ప్రేక్షకులకు స్టార్ హీరోయిన్ Nayanatara గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తెలుగులో ఎన్నో సినిమాలలో హీరోయిన్ గా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న Nayanatara ప్రస్తుతం Kollywood, బాలీవుడ్ సినిమాలలో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతోంది. ఒకవైపు హీరోయిన్ గా సినిమాలు చేస్తూనే నిర్మాతగా కూడా మారి సినిమాలను నిర్మిస్తోంది. Nayanatara దాదాపు స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించింది. అంతేకాదు హీరోలకు సమానంగా Remuneration అందుకుంటూ దూసుకుపోతోంది. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం అందుకుంటున్న హీరోయిన్లలో టాప్ జాబితాలో ఈమె కూడా ఒకరు. ఇది ఇలా ఉంటే తాజాగా Nayanatara సినిమాలో అక్క పాత్రలో నటించడానికి భారీగా Remuneration ను డిమాండ్ చేసినట్టు తెలుస్తోంది. Nayanatara ప్రధాన పాత్రలో నటించిన మన్నాంగట్టి సిన్స్ పంతొమ్మిది వందల అరవై అనే చిత్రం షూటింగ్ ఇటీవలే పూర్తి చేసుకుంది. ఈ సినిమా తర్వాత నవీన్ పాలితో కలిసి డియర్ స్టూడెంట్స్ అనే చిత్రంలో నటిస్తున్నారు. అలాగే ఒక కన్నడ movie లో కూడా ఆమె నటిస్తున్నారు. ఇందులో అక్క పాత్రను ఆమె పోషిస్తున్నారు. అయినప్పటికీ తన Remuneration తగ్గించుకునేందుకు ససేమిరా అన్నారట. పైగా తాను తీసుకునే పారితోషికం కంటే అధికంగానే Remuneration ఇవ్వాలని డిమాండ్ చేశారట. Nayanatara కు ప్రస్తుతం ఉన్న ఇమేజ్ ని దృష్టిలో పెట్టుకుని ఆమె అడిగినంత Remuneration ఇవ్వడానికి మేకర్స్ ఓకే చెప్పారనేలా టాక్ వినబడుతోంది. ఈ విషయానికి గురించే ప్రతి ఒక్కరూ కూడా చర్చించుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.